Hi hello friends, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ఈరోజు మన వీడియోలో ముచ్చట ఉల్లిగడ్డ పకోడీ. ఉల్లిగడ్డ పకోడీ సాయంత్రం టైంలో మనకి ఎవరన్నా చుట్టాలు వచ్చినప్పుడు కానీ లేదంటే టీ టైంకి బెస్ట్ స్నాక్ అని చెప్పొచ్చు. ఇంకా ఎలాంటి హడావడి లేకుండా తొందరగా క్విక్గా ఒక్క 10 నిమిషాలలో మనకి రెడీ అయిపోతుంది ఉల్లిగడ్డ పకోడీ. చాలా టేస్టీగా, క్రిస్పీగా, క్రంచీగా అచ్చం మార్కెట్లో దొరికే విధంగా ఉండే ఉల్లిగడ్డ పకోడీ ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ముందుగా అయితే నేను ఒక 4 పెద్ద సైజు ఉల్లిగడ్డలు అయితే సన్నగా కట్ చేసి ఒక పెద్ద బౌల్ అయితే తీసుకొని అందులో వేసాను. అలాగే కాస్త కొత్తిమీర, కరివేపాకు కూడా వేసాను. ఇక్కడ మనము ఉల్లిగడ్డలలో కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక చిన్న స్పూన్ సాల్ట్ వేసాను. సాల్ట్ ఉల్లిగడ్డ పకోడీలో చాలా తక్కువ పడుతుంది, ఎందుకంటే కొంచెం ఎక్కువ యాడ్ అయింది అనుకోండి అస్సలు తినలేము. ఇంకా అలాగే ఒక స్పూన్ ధనియాలు కచ్చాపచ్చగా దంచి వేసాను, అమందస్తాన్లో దంచి వేసాను. ఒక స్పూన్ కారం, అలాగే ఒక స్పూన్ వామ అరచేతితో కాస్త నలిపి వేస్తే మంచి అరోమా వస్తుంది. ఇవన్నీ వేసిన తర్వాత ఇలా మ్యాష్ చేయాలి. ఉట్టి ఉల్లిగడ్డలనైతే ఇందులో పిండి కానీ ఏమీ యాడ్ చేయొద్దు. ఇవన్నీ కూడా చక్కగా ఉల్లిగడ్డలకి పట్టుకొని సాల్ట్ అంతా కూడా ఉల్లిగడ్డకి బాగా పట్టేసి అందులో నుంచి వాటర్ అనేది స్క్వీజ్ అవుట్ అవుతుంది. మనం ఉల్లిగడ్డలు కంటెంట్లో వాటర్ ఉంటుంది కాబట్టి ఇంకా మనం వాటర్ ఎక్స్ట్రా అసలు యాడ్ చేయనే అవసరం లేదు. మంచిగా ఉల్లిగడ్డల నుంచి వాటర్ కంటెంట్ బయటికి వచ్చిన తర్వాత ఇందులో అయితే ముందుగా నేను ఒక 2 టేబుల్ స్పూన్ శనగపిండి వేసాను. అది కాస్త మంచిగా ఇలా కలపాలి ఉల్లిగడ్డలకు అంతా పట్టే విధంగా. మళ్ళీ ఒక స్పూన్ అయితే యాడ్ చేశాను నేను. మనకి ఉల్లిగడ్డలలో ఎంత వాటర్ స్క్వీజ్ అవుతుందో ఆ వాటర్కి మాత్రమే సరిపడా పిండి యాడ్ చేసుకుంటూ ఇలా అయితే మనము కలుపుకోవాలి. ఇప్పుడు వచ్చేసి నేను ఒక స్పూన్ శనగపిండితో పాటు బియ్యపిండి కూడా యాడ్ చేశాను. బియ్యపిండి ఎందుకంటే మనకు క్రిస్పీనెస్ తీసుకొస్తుంది బాగా. అలాగే ఒక చిటికెడంతా ఇందులో సోడా కూడా వేయాలి. ఇంకా అప్పుడు మనకి మంచిగా పొంగుతూ బాగా వస్తాయి ఉల్లిగడ్డ పకోడీ. ఇప్పుడు వచ్చేసి నేను ఒక చిన్న గిన్నెలో వాటర్ తీసుకున్నాను కదా, జస్ట్ చెయ్యి మాత్రమే అద్దాను చూసారా, అసలు వాటర్ వేయొద్దు అనమాట. వాటర్ అస్సలు వేయొద్దు. ఆ ఉల్లిగడ్డలలో ఉన్న వాటర్ స్క్వీజ్ అవుతుంది కదా మనం సాల్ట్ కలిపిన తర్వాత, ఆ వాటర్ స్క్వీజ్ అయిన దాంతో పిండి తడుపుకోవాలి. అంతవరకే పిండి వేసుకోవాలి. ఇందులో పిండి ఎంత వేసుకోవాలి అనే క్వాంటిటీ ఏం లేదనమాట. ఇంకా కొంచెం చెయ్యి అలా తడుపుకొని ఒక్కసారి కలిపిన తర్వాత మూత పెట్టేసి ఒక్క 5 నిమిషాలు వదిలేసి స్టవ్ పైన గిన్నె పెట్టేసి డీప్ ఫ్రైకి ఆయిల్ వేడి చేసుకోవాలి. ఇంకా ఆయిల్ అయితే వేడైపోయింది ఇక్కడ. ఇంకా నేను సన్నగా ఇలా పకోడీలు అయితే వేసేస్తున్నాను. మీడియం ఫ్లేమ్లో ఆయిల్ అయితే పెట్టుకోవాలి.
ఎందుకంటే హై ఫ్లేమ్లో పెట్టేసామంటే మాడిపోతాయి, లోపల కుక్ అవ్వదు, ఇంకా బయట అయితే మనకి కలర్ వచ్చేస్తుంది. అందుకనేసి మీడియం ఫ్లేమ్లోనే మనం ఇవన్నిటిని కూడా కాల్చుకోవాలి. ఇంకా అటు ఇటు తిప్పుకుంటూ ఉండాలి. ఇలా తిప్పుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసేసుకోవాలి. ఎక్కువ టైం పట్టదనమాట, ఎందుకంటే ఉల్లిగడ్డలు ఆల్రెడీ మనం మ్యాష్ చేసి ఉన్నాం కాబట్టి తొందరగా క్విక్ అయిపోతుంది. ఇంకా అన్నీ కూడా ఇలా వేసుకుంటూ తీసుకోవడమే. చూసారా ఎంత మంచి రంగు, అలాగే చాలా క్రిస్పీగా ఆనియన్ పకోడీ అయితే చాలా రుచికరంగా ఉంటుంది. అచ్చంగా మనము బయట కొనుక్కొని తీసుకొస్తూ ఉంటాం కదా, అలాగే ఉంటుంది స్వీట్ షాప్ లాగా. చూసారా? సో ఇలా క్రిస్పీగా క్రంచీగా రావాలి అంటే ఉల్లిగడ్డ పకోడీ ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. మన ఛానల్లో మంచి మంచి రెసిపీస్ అయితే ఉన్నాయి, ఒకసారి చెక్అవుట్ చేసేయండి. నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరన్నా విజిట్ చేశారంటే ఇంకా మన ఫ్యామిలీ మెంబర్స్ అందరు కూడా లైక్ అయితే ఇచ్చేసేయండి, ఎందుకంటే లైక్ చేస్తే అందరికీ కూడా షేర్ అవుతుంది, యూస్ఫుల్ అవుతుంది. సో ఉల్లిగడ్డ పకోడీ అయితే డెలిషియస్గా రెడీ అయిపోయింది. పైనుంచి పచ్చిమిర్చి ఫ్రై చేసి కూడా ఇలా వేస్తే ఇంకా బాగుంటుంది. తింటూ ఉంటే జస్ట్ కొంచెం మనకి అక్కడక్కడ కారం అంటే పచ్చిమిర్చి ఘాటు తగులుతూ ఉంటుంది కదా. సో చాలా క్రిస్పీగా వచ్చాయి. అండ్ ఉల్లిపాయ కూడా మనకి తగులుతూ ఉంటుంది తిన్నా కొద్దీ. ఎంత క్రిస్పీగా ఉన్నాయో చూసారా. సో మంచి టేస్టీగా ఉన్న ఈ ఉల్లిగడ్డ పకోడీ 10 నిమిషాలలో రెడీ అయిపోతుంది. మంచి బెస్ట్ ఈవినింగ్ స్నాక్ అన్నమాట. మన దగ్గర ఎక్కువ టైం లేనప్పుడు, ఇంకా గెస్ట్లు ఎవరైనా వచ్చినప్పుడు తప్పకుండా చేయవలసిన పకోడీ ఈ ఉల్లిగడ్డ పకోడీ. క్రిస్పీగా క్రంచీగా వచ్చే ఈ ఆనియన్స్ పకోడీ తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మళ్ళీ సరికొత్త వీడియోలో కలుద్దాము. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.